అనే గ్రామంలో ఉన్నటువంటి మాటని సందర్శించి అక్కడ ఉన్నటువంటి మామిడి రైతాంగాన్ని పరామర్శించి వారి దగ్గర నుంచి కొన్ని విషయాలు సేకరించాలనేటువంటి ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చిత్తూరు పర్యటనకు బయలుదేరారు ఇది గత వారం రోజుల నుంచి కూడా వివాదాస్పదం చేసేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం పోలీసు యంత్రాంగం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం వెళ్ళడానికి చాలా రోజులు హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వకోకుండా ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అని తిప్పేటటువంటి ప్రయత్నం చేశారు చివరకు గత్యంతరం లేని పరిస్థితుల్లో హెలిప్యాడ్ కు పర్మిషన్ ఇచ్చారు తర్వాత ప్రోగ్రామ్ ఖరారు చేసుకున్నారు ఖరారు చేసుకున్న దగ్గర నుంచి పోలీసులు విచ్చలవిడిగా విడిగా వ్యవహరిస్తున్నారు అంటే సుమారుగా మూడు వేల మందికి నోటీసులు ఇచ్చారు మీరు రావడానికి వీల్లేదు అని అంతేకాకుండా చిత్రం ఏంటంటే ఇవాళ ఉదయం నుంచి నాకు అందుతున్నటువంటి సమాచారం మా పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారితో కూడా ఉదయం నేను డిస్కస్ చేశాను పెట్రోల్ బంక్ దగ్గర పోలీసులను కాపలా పెడతారు దేనికి పెట్రోల్ కొట్టడానికి వీలు లేదు కొంతమంది నాయకుల్ని అరెస్ట్ చేసి బంధించేశారు హౌస్ అరెస్టులు చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇంతకు ముందే హెలీప్యాడ్ దగ్గర లాఠీ చార్జ్ చేశారు జనం వచ్చారని ముప్పై మందే రావాలి అంటే వచ్చారుగా మారు జనం వస్తారు సహజంగా వచ్చేటప్పటికి వాళ్ళ మీద లాఠీ ఛార్జ్ చేశారు విచ్చలవిడిగా పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తున్నారు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా పోలీస్ యంత్రాంగం ఎందుకుంది ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ కాపాడటానికి లేదా సంఘ విద్రోహ శక్తుల్ని కట్టడి చేయటానికి లేదా గంజా అమ్మే వాళ్ళని ఆడే వాళ్ళని పట్టుకోవడానికి ఉందా లేకపోతే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు జరగకోకుండా అడ్డుకోవడం కోసమే మీ పోలీస్ యంత్రాంగం ఉందా అనే దానికి సమాధానం చెప్పాలి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి బయటకు కదులుతున్నాడు అంటేనే మీ పోలీసు యంత్రాంగం అంతా వచ్చి పడుతుంది ఎన్ని వేల మంది పోలీసులు మీరు ఇవాళ ఈ బంగారుపాలెంలో పెట్టి పెట్టారు బంగారుపాలెం కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోనూ పోలీస్ కట్టి పెట్టేశారు ఇంట్లో బయటికి బయటకు రావడానికి వెళ్ళలేదు హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళలేదు మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి గారికి కాలు వెళ్తుంటే చెయ్యి ఓపడానికి వీలు లేదు అనేటువంటి పద్ధతుల్లో ఇంత నిర్బంధం ఎప్పుడైనా చూశారా మీరు అని అడుగుతా ఉన్నా చూసిన వాళ్ళు చచ్చిపోయి ఉంటారు వాళ్ళు బ్రిటిష్ పరిపాలనలో స్వాతంత్ర్య సమర యోధుల మీద ఏ విధంగా అయితే యుద్ధాన్ని ప్రకటించి బ్రిటిష్ ప్రభుత్వం చేసిందో అంతకన్నా దారుణంగా నేను ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లో ప్రవేశించాను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో లేవు అనే విషయం అందరికీ తెలిసినటువంటి సత్యం అని సందర్భంగా మనం చేస్తున్నాం ఎస్పీ గారు ఉంటాడు ఆయన ఆయన పేరు మణికంఠ అంట ఆయన నిన్న చాలా ఆంక్షలు చెప్పాడు ఉచితమైన ఆంక్షలు చెప్పాడండి ఈ మీటింగ్కి వస్తేనంట ఎవడైనా జనాన్ని సమీకరిస్తేనంట షీట్ పెడతానంట వాట్ ఇస్ దిస్ జనాన్ని సమీకరించమని మేమేం చెప్పడంలో జనాన్ని సమీకరించవలసినటువంటి అవసరమే జగన్మోహన్ రెడ్డికి లేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు నిజంగా జనాన్ని సమీకరిస్తుంది మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇవ్వపోవటం ఆయన హెలికాప్టర్ దిగితే అక్కడ లాఠీ చార్జ్ చేయటం ఎవరో రావద్దని ఊరూరు తిరిగి చెప్పటం జనం ఎవద్దో రావద్దని ఊరు ఊరు తిరిగి చెబుతుంటే ఎల్లాలి కావాలని వాళ్ళు బయలుదేరటం తండోపతండాలుగా బయలుదేరి రావడం రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను అంటే నాకు అర్థం కాల అంటే లోకేష్ చెప్తే నివేదన చేసేవా అసలు టు రౌడీ షీట్ ఎవరి మీద ఓపెన్ చేస్తారు మీ అందరికీ తెలుసు కదా ప్రజలు తెలుసు విఘులైనటువంటి వారికి తెలుసు న్యాయవాదులకు తెలుసు విలేకరులకు తెలుసు అందరికీ తెలుసు రౌడీ షీట్ ఎవరికి ఓపెన్ చేస్తారు రౌడీ అయితే ఓపెన్ చేస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వెళ్తే రవి ఓపెన్ చేస్తారా బుద్ధి ఉందా బుద్ధి లేదా యూఆర్ ఐపీఎస్ ఆఫీసర్ యూఆర్ యూఆర్ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ యు ఆర్ నాట్ ఎ చెంచా ఆఫ్ లోకేష్ లోకేష్కి మీరు చెంచా కాదు లోకేష్ చెప్తే చేయడానికి ఒక చట్టబద్ధమైన పరిపాలనలో ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి మీరు బాధ్యత కలిగినటువంటి వ్యక్తి మీరు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో లాండ్ ఆర్డర్ కాపాడవలసిన వారు మీరు మాజీ ముఖ్యమంత్రి మీటింగ్కి వస్తే జనాన్ని సమీకరిస్తే నీ మీద రౌడీ షీట్ పెడతానంటే ఎక్కడ ఎక్కడ పోతుంది రాష్ట్రం రౌడీ షీట్ ఎవరెవరి మీద పెట్టాలి ఇది నాయకుడు ఉంది మాన్యువల్ మాన్యువల్ ఉంది నా హ్యాబిచువల్ అఫెండర్స్ని గ్రేవ్ ఎఫెన్స్లో పాల్గొన్న వాడిని యాంటీ సోషల్ ఎలిమెంట్ని ఇలాంటి వాళ్ళని రౌడీ షీట్లు పెడతారు రిపీటెడ్గా అదే పనిగా చేస్తూ ఉంటాడు రౌడీ మామూలు చేస్తుంటాడు లేదా నేరాలు చేయటం వాడు వృత్తిగా భావిస్తాడు నేరాల మీదే ఆధారపడి బతుకుంటాడు వాడి మీద నువ్వు రౌడీ షీట్ పెట్టాల్సింది మా మీద అంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద వైఎస్ఆర్సిపి నాయకుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారని నువ్వు బెదిరిస్తున్నావా ఏందయ్యా నాకు అర్థం కాలేదు మణికంట ఐపీఎస్ ఆఫీసర్ గారు లోకేష్ చెప్పంగానే చేసేస్తారా రౌడీ షీట్లు ఓపెన్ చేసేస్తారా అర్థం పర్థం లేదా ప్రజా వ్యతిరేకతను తట్టుకోగలుగుతారా వస్తే మీ దగ్గర లాఠీలు తూఠాలు ఉంటే మీరు చేస్తున్నటువంటి ఈ ఒత్తిడికి లేదా ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రజలు విజృంభిస్తే మీరు తట్టుకోగలుగుతారా అని అడుగుతా బ్రిటిష్ బ్రిటిషోడి దగ్గర బాంబులు లేకపోయాడా బ్రిటిషోడి దగ్గర లాఠరీ లేకపోయాడా బ్రిటిషోడి దగ్గర తుపాకులు లేకపోయాడా స్వాతంత్రం ఇచ్చిపోయాడే ప్రజా వ్యతిరేకత వచ్చినప్పుడు మీ లాఠీలు మీ తోటాలు మీ బెదిరింపులు పనికి రావు ఇవాళ వస్తున్నారు జనం నేను అనుకున్నా హెలీప్యాడ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నారు స్కూటర్లు వేసుకుంటూ వస్తున్నారు ఏంటో చూడాలని తాపత్రయం ఏదో జరుగుతుందనేటువంటి భయం మీరు క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు గ్రామాలు గ్రామాలు తరలి వచ్చేటటువంటి పరిస్థితిని వాళ్ళు మీరు క్రియేట్ చేశారు దీనికి బాధ్యులు మీరు అదేమంటే తొక్కిసాడులో జనం తెచ్చిపోతారు తొక్కిసాడని కంట్రోల్ చేయలేరు మీరు మీరు గుంటూరు చూడండి జగన్మోహన్ రెడ్డి గారి కారు చుట్టూ ఒక్క పోలీస్ అన్న ఉన్నాడు ఈజ్ జర్పట్ సెక్యూరిటీ యాజ్ అన్ ఎక్స్ మినిస్టర్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ రోప్ పార్టీ ఉండాలి ఉందా గుంటూరులో ఉందా గుంటూరు వచ్చినప్పుడు నేను చూసా ఉందా లేదు ఇంకో చోట ఉందా దట్ ఈజ్ యువర్ డ్యూటీ అంతేగాని ఒక రాజకీయ నాయకుడు వస్తుంటే వాడికి జనం వెళ్ళడానికి వీల్లేదు వెళ్తే వాళ్ళ మీద రౌడీషీట్లు ఓపెన్ చేస్తాం ఇలాంటి దారుణమైనటువంటి మాటలు మాట్లాడటం ధర్మం కాదనే విషయాన్ని ముఖ్యంగా ఐపీఎస్ ఆఫీసర్ గుర్తుపెట్టుకోవాలి మణికంఠ అని ఆయన మిగతా ఐపీఎస్ ఆఫీసర్లు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది రౌడ్ షీట్ పెడతాం అది పెడతాం ఇది పెడతాం అనేటువంటి పద్ధతుల్లో